MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది Mohan Lal. Jabardasth comedy show frame Saddam Hussain Jajireddigudem మండలం arvapally లో సందడి చేశారు. జాజిరెడ్డిగూడెం మండల మాజీ జెడ్పిటిసి దావుల వీరప్రసాద్, మాజీ ఎంపీపీ దావుల మనిషా కుటుంబ సభ్యులతో కాసేపు ముచ్చటించారు. అనంతరం MBK న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్ కు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
హాయ్ అండి, నేను Saddam Hussein. M B K news channel arvapally లో ఉంటుంది. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి మంచి తాజా న్యూస్లు వస్తూ ఉంటాయి. So thank you, love you all. M B K ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, MBK సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మీరు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటా ఉన్నా. Once again happy Sankranti.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంత.